Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 16, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, ఫోర్జరీ మరియు మోసం ద్వారా ఒక 26 మంది kuwait పౌరసత్వాన్ని పొందారు అని గుర్తించినటువంటి kuwait ఆ 26 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే క్యాన్సిల్ చేసింది. కువైట్కి సంబంధించినటువంటి క్యాబినెట్ నిర్ణయం ప్రకారం ఒక 6గురికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని డిగ్రీ ద్వారా క్యాన్సిల్ చేయంగా మిగతా 20 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే కనుక ఉపసంహరించుకున్నారు. సో మొత్తం ఏంటంటే ఆ 26 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని అయితే కనుక క్యాన్సిల్ చేశారు. రంజాన్ మాసం సందర్భంగా కువైట్లో ప్రస్తుతానికి మాంసం విక్రయాలనేటువంటిది సజావుగా జరగాలని, అలాగే ప్రతి ఒక్కరికి మాంసం అందేలాగా చూడాలని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు అయితే తనిఖీలు నిర్వహిస్తున్నారు. అలాగే ధరల విషయంలో కూడా కొద్ది జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈ సఫత్ ఆల్ రాయ్ ఇక్కడ ఉన్నటువంటి ఈ పశువుల మార్కెట్ ఏదైతే ఉందో ఇక్కడ వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో ఒక ముగ్గురు వ్యక్తులు ఒరిజినల్ పత్రాలని తారుమారు చేసినందుకు గాను వారిని అదుపులో తీసుకుని వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు. సో వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, ఆ గొర్రెలకు సంబంధించినవి ఏవైతే ఉంటాయో డాక్యుమెంట్స్, వాటిని తారుమారు చేశారంట. సో ఆ విధంగా చేయడం అంటే తప్పు కదా. సో ఆ కారణం చేత ఆ ముగ్గురి పైన ప్రస్తుతానికి చర్యలు తీసుకుంటున్నట్లు వాళ్ళు తెలియజేశారు. కువైట్లోని అల్ ముత్లా రోడ్లో ఇవాళ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముగ్గురు బ్రిటిష్ వ్యక్తులు ఒక కారులో వెళ్తూ ఉన్నారు. వీళ్ళు ఏం చేశారంటే ఒక ఏషియన్ వ్యక్తి నడుపుతున్నట్టు ఇంకొక కారుని ఢీకొన్నారు. ఈ ఢీకొన్నటువంటి ఘటనలో 58 సంవత్సరాల వయసు కలిగినటువంటి బ్రిటిష్ పౌరుడు మరియు ఆయన యొక్క ఇద్దరు కుమారులు, ఒకరికి వచ్చి 25 సంవత్సరాలు, ఇంకొకరికి వచ్చి 26 సంవత్సరాలు. వీళ్ళు ముగ్గురు బ్రిటిష్ వాళ్ళే. ఈ ముగ్గురు కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. వారి యొక్క బాడీలను ప్రస్తుతానికి విచారణ కోసం చెప్పేసి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇది చాలా విషాదకరమైనటువంటి సంఘటన అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే తండ్రి ఇద్దరు కొడుకులు, అది కూడా చేతికి అందినటువంటి 25, 26 సంవత్సరాలు కలిగినటువంటి కొడుకులు ఒకే రోడ్డు ప్రమాదంలో ఒకేసారి ప్రాణాలు కోల్పోయినటువంటిది వారి యొక్క ఫ్యామిలీకి చాలా దురదృష్టకరం. గత సంవత్సరం అక్టోబర్ 7న ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. రంజాన్ మాసం ప్రారంభమైంది, అయినా సరే ఇంకా దాడులు అయితే ఇంకా ఆగలేదు. గడిచిన 24 గంటల్లో ఒక గాజాలోనే సుమారుగా 63 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటివరకు గాజాలో 31,553 మంది దాడుల కారణంగా ప్రాణాలు కోల్పోయినట్లు, సుమారుగా 73,546 మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. మన భారతదేశానికి సంబంధించినటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయినటువంటి రాజీవ్ కుమార్ గారు ఇవాళ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని విడుదల చేశారు. సో దీంతో దేశవ్యాప్తంగా ప్రస్తుతానికి ఎన్నికలు కూడా అయితే కనుక కొనసాగుతుంది. మన దేశంలో ఈసారి ఎన్నికలు ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 మధ్యకాలంలో 7 విడతల్లో ఎన్నికలు అయితే నిర్వహించనున్నారు.
ఆ 7 విడతల్లో 5వ విడతలో మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక ఎన్నికలు నిర్వహించనున్నారు. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండింటికి షెడ్యూల్ అయితే కనుక విడుదల చేశారు. ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని 175 అసెంబ్లీ స్థానాలు మరియు 25 లోక్సభ స్థానాలకి ఎన్నికలు అయితే కనుక నిర్వహించనున్నారు. ఏప్రిల్ 18న నామినేషన్లు స్వీకరించడం అనేది ప్రారంభిస్తారు. నామినేషన్లు స్వీకరించడానికి ఆఖరి డేట్ వచ్చి 25. ఎవరైనా ఉపసంహరించుకోవాలనుకుంటే అది ఏప్రిల్ 29 లోపు ఉపసంహరించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. పోలింగ్ తేదీ వచ్చి మే 13 ఉండనుంది. ఓట్ల లెక్కింపు వచ్చి జూన్ 4 ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 4,07,00,000 మంది ఓటు హక్కుని వినియోగించుకుని ఉన్నారు. ఇందులో 2 కోట్ల మంది మగవాళ్ళు ఉండగా 2,07,00,000 మంది ఆడవారు ఉన్నారు. అలాగే 3,482 మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. మరియు ఈ ఎన్ఆర్ఐలు వచ్చి సుమారుగా 7,603 మంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ 4,07,00,000 మంది అతనికి ఓటు హక్కును వినియోగించుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. అదే తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో 17 లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికలు మరియు సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించినటువంటి అసెంబ్లీ ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా ఈ మే 13 నిర్వహించున్నారు. జూన్ 4 అయితే కనుక ఓట్ల లెక్కింపు అనేటువంటిది ఉంటుంది. అంటే ఆ రోజు ఇంకా ఫలితాలు అయితే కనుక వెలువడించడం జరుగుతుంది. అయితే మనం దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే 543 లోక్సభ స్థానాలకి మరియు 4 రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు అనేటువంటిది జూన్ 4 ఉంటుంది. ఆ రోజు ఫలితాలు అయితే కనుక వెలువడించడం జరుగుతుంది. సో దేశవ్యాప్తంగా ఈసారి ఎన్నికల్లో 96.8 కోట్ల మంది ఓటు హక్కును అయితే కనుక వినియోగించుకున్నారు. ఆ 96.8 కోట్ల మందిలో 49.7 కోట్ల మంది వచ్చి మగవాళ్ళు ఉన్నారు. 47.1 కోట్ల మంది వచ్చి ఆడవారు ఉన్నారు. 48,000 మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. 88.4 లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. ఇదిలా ఉండగా ఈసారి 1.85 కోట్ల మంది మొదటిసారిగా ఓటు హక్కుని అయితే కనుక వినియోగించుకున్నారు. అంటే కొత్తగా ఇప్పుడు 18-19 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు ఎవరైతే ఓటు హక్కు నమోదు చేసుకుంటారో అలాంటి వాళ్ళు 1.85 కోట్ల మంది మొదటిసారిగా ఓటు హక్కుని అయితే కనుక వినియోగించుకున్నారంట. సో ఈసారి ఎన్నికల కోసం అని చెప్పేసి సుమారుగా 55 లక్షల ఈవీఎంని వినియోగించనున్నట్లు, అలాగే 1.5 కోట్ల మంది సిబ్బంది ఇందులో పాల్గొన్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఈ ఎన్నికల కోసం అని చెప్పేసి. సో ఏదైనప్పటికీ ఈసారి ఎన్నికలు కనుక చాలా భారీ బందోబస్తుతోటి నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ప్రతి సంవత్సరం అలాగే నిర్వహిస్తారు. కాకపోతే ఈసారి కొద్దిగా ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎక్కడ కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, డబ్బు ఇలాంటి ప్రలోభాలకు ఎవరు కానీ మోసపోకండి, మీ ఓటు హక్కుని మీరు జాగ్రత్తగా వినియోగించుకోండి అని చెప్పేసి అయితే కనుక తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైతే ఓటు వేయాలనిపిస్తుందో వాళ్ళకే వేయండి, ఎవరైతే మీకు మంచి చేస్తారనిపిస్తారో వాళ్ళకే వేయండి. అంతేగాని డబ్బులు ఇంకా వేరే వేరే వాటికి ఆశపడి మీరు ఓట్లు వేయద్దని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈసారి ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ అయితే కనుక విడుదలయ్యింది. సో ఎన్నికలు అతి త్వరలో రానున్నాయి. మీరు కూడా రెడీ అవ్వండి ఓటు హక్కును వినియోగించుకోవడానికి.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 25 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తియాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 500 పిలుసుగా ఉంది. అది 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 287 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఎంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.